మనందరికీ తెలుసు కదా, నిరుద్యోగుల పట్ల అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. అందు ఫలితంగానే కేసీఆర్ మరియు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అయితే నిరుద్యోగులు ఇంటికైతే పంపించారు. రీసెంట్గా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగులకి కొన్ని రెండు లక్షల ఉద్యోగాలు ఆశలు ఇస్తామని నోటిఫికేషన్లతో సహా డేట్లు అయితే ఇచ్చింది. కాకపోతే ఈ యొక్క ఆశలను అయితే cm revanth reddy మరి కాంగ్రెస్ ప్రభుత్వం అడియాశలు చేసిందని మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే వాళ్ళు చెప్పినారు కదా, ఎన్నికల క్యాలెండర్ అదే జాబ్ నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి ఎన్నికలకు ముందే నిరుద్యోగుల ఓట్ల కోసం మరియు ఎన్నికల్లో వేవ్ కోసం అయితే cm revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ అయితే ఎన్నికలకు ముందే జాబ్ క్యాలెండర్ అయితే ఇచ్చింది. జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాత ఆ యొక్క job calendar only job calendar ఇచ్చింది, ఇంతవరకు అయితే నోటిఫికేషన్ లేదు. cm revanth reddy కూడా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు అయితే ఇప్పుడు ఎగ్జామ్లు కండక్ట్ చేస్తుండు. cm revanth reddy ఒక సంవత్సరంలో అయితే లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పేసి ఇంతవరకు అయితే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా ఏమైనా పోస్టులు పెంచుతారంటే అది లేదు. నిరుద్యోగులు ఏమని అడుగుతున్నారంటే, మీరు రెండు సంవత్సరంలో లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కదా, మీరు ఇంత ఇంతవరకు కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది లేదు, పాత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ కంటిన్యూ చేస్తున్నారు. పైగా మీరు సంవత్సరంలోకి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఈ యొక్క నోటిఫికేషన్ ఆ యొక్క పోస్టులు కలిపితే నిరుద్యోగులకు కూడా టైం సేవ్ అవుతుంది, ప్లస్ వచ్చేసి వాళ్ళ యొక్క జాబులు కూడా చాలామందికి వస్తాయి కదా, ఎందుకు అని అయితే నిరుద్యోగులు అడుగుతున్నారు. ఏదేమైనా కానీ cm revanth reddy నిరుద్యోగుల పట్ల ఒక రకమైన ఒక రకమైన నిర్లక్ష్య భావంతో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఎన్నికలకు ముందు అయితే గప్పాలు కొట్టినారు రెండు లక్షల ఉద్యోగాలు అని అవని ఇవని, ఇంతవరకు అయితే ఒక నోటిఫికేషన్ ఇచ్చింది లేదు. పైగా ఇచ్చిన నోటిఫికేషన్ల ఇచ్చిన నోటిఫికేషన్ల యొక్క ఎగ్జాముల్లో కూడా చాలా దూరం పెట్టేసినారు. ఏదేమైనా కానీ revanth reddy మరొకసారి నిరుద్యోగులకి వెన్నుపోటు పొడిచారని మనకు అర్థమవుతుంది. ఈ యొక్క అంశంపై నిరుద్యోగులు అయితే తీవ్రంగా బగ్గుమంటున్నారు. ఇప్పటికే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎలాంటి న్యాయం చేయలేదని ఇప్పటికే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అభ్యర్థులు చాలా revanth reddy మీద గుర్రుగా ఉన్నారు. ఇలాంటి తప్పిదాల వల్ల cm revanth reddy మరొకసారి ఇబ్బందులకు గురవుతున్నారు మనకు అర్థమవుతుంది. నిరుద్యోగులను అయితే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మోసం చేస్తుందని మనకైతే అర్థమవుతుంది.